Hi viewers, welcome to Doctor Facts. నేను మీ Dr.Sreenath. ఈరోజు మనం మాట్లాడుకోబోయేటువంటి టాపిక్ Hair fall కి సంబంధించిన అంశం. జుట్టు రాలుతూ ఉంది, దీనివల్ల సోషల్గా నలుగురిలో కలిసేందుకు ఇబ్బందికరంగా ఉంది అనేటువంటి సమస్య చాలామంది బాధపడుతూ ఉంటారు. వీటికి ప్రధానమైనటువంటి కొన్ని కారణాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక వ్యక్తికి జుట్టు అధికంగా రాలుతుంది అంటే కారణము రక్తహీనత. రక్తహీనత వల్ల ఈ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సాధారణంగా హీమోగ్లోబిన్ స్థాయి ఉండాల్సింది మగవారిలో కనీసము 11-12 గ్రామ్ పర్సెంట్ ఉండాలి. అంతకంటే బాగా తక్కువగా ఉంటే రక్తహీనత వల్ల జుట్టు రాలేటువంటి ప్రమాదం ఉంది. ఇకపోతే మహిళల్లో 9 లేదా 8 గ్రామ్ పర్సెంట్ ఉన్నప్పుడు ఈ సమస్య అనేది బాగా జుట్టు రాలడం అనేది తీవ్రంగా ఉంటుంది. ఇది Hair fall కండిషన్గా మనం చెప్పుకోవచ్చు. ఇక రెండవ కారణము బయోటిన్ అనేటువంటిది పిగ్మెంట్, దీనికి సంబంధించినటువంటి హార్మోన్ సంబంధించినటువంటి లోపం మూలంగా కూడా మనకు ఈ ప్రాబ్లం తలెత్తే అవకాశం ఉంటుంది. మూడవది రక్త ప్రసరణ లోపాలు, జింక్ సంబంధించినవి కానీ మినరల్స్కి సంబంధించినటువంటివి కానీ సరైన పోషణ అందకపోవడం మూలంగా, అంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీ మూలంగా కూడా జుట్టు అనేది అధికంగా రాలుతుంది. ఇంకో కారణం ఏంటంటే Cancer సమస్యతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు కీమోథెరపీ అలాంటివి జరుగుతున్నప్పుడు కూడా జుట్టు రాలడం జరుగుతుంటుంది. కొన్ని రకాల మందులు పడకపోవడం వల్ల కూడా Hair fall అవుతుంది. అంతేకాకుండా వాటర్ చేంజ్ వల్ల కూడా జరుగుతుంది. నిద్రలేమి, మానసిక ఒత్తిడి, ఆందోళన, గాబరా వీటి వల్ల కూడా Hair fall అనేది ఉంటుంది. కొన్ని హార్మోనల్ డిజార్డర్స్ అయినటువంటివి, థైరాయిడ్ డిజార్డర్స్, అలాగే Diabetes వల్ల కూడా జుట్టు రాలుతూ వస్తుంది. ఇవి ప్రధానమైనటువంటి కొన్ని కారణాలు జుట్టు రాలడానికి. ఇకపోతే కొందరిలో జుట్టు రాలుతున్నప్పుడు నడినెత్తిపైన మధ్య భాగంలో, తల పై భాగంలో జుట్టు రాలుతూ ఉంటుంది. దాన్ని ఫిమేల్ ప్యాటర్న్ బాల్నెస్ అని అంటాము. ఇది ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి సంకేతంగా మనం చూసుకోవచ్చు. ఇకపోతే మగవారిలో ఇలా తలకు ఇరుపక్కలా కూడా కొంతమేర జుట్టు రాలడం ఉంటుంది. అది సాధారణంగా అధికంగా లైక్ ఒబేసిటీ వల్ల కావచ్చు, సరైన ప్రాపర్ కేర్ తీసుకోకపోవడం వల్ల కావచ్చు, ఈ లక్షణం అనేది కనపడుతుంది. ఇక కొన్ని చోట్ల అంటే తల భాగంలో చిన్న చిన్న ప్యాచెస్గా, ఒక గుండ్రటి ప్యాచెస్గా జుట్టు రాలిపోతూ ఉంటుంది. దాన్ని అలోపేషియా ఏరియేటా అనేటువంటి కండిషన్గా చెప్పుకుంటాము. దీన్నే తెలుగులో పేను కొరుకుడు అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. అలాగే ఇది మగవారిలో గడ్డం భాగంలో కూడా ఇది కనపడుతుంది. కొందరికి గడ్డంలో మనం చూసినట్లయితే చిన్న చిన్న ప్యాచెస్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఆ ప్యాచెస్లో హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. కొందరికి మీసాల భాగంలో కూడా కనపడుతుంటుంది. ఇవన్నీ కూడా ఏరియేటా అనేటువంటి కండిషన్. ఇది ఒక రకమైనటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ మూలంగా కూడా ఆ భాగంలో హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. ఈ సమస్యకు హోమియోపతిలో కంప్లీట్గా పరిష్కారం ఉంటుంది. ఎలాంటి ఇతర కాంప్లికేషన్స్ లేని, సైడ్ ఎఫెక్ట్స్ లేని మాత్రలు అక్కర్లేకుండా హోమియోలో ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయొచ్చు. ఇకపోతే ఇంకో కారణం సోరియాసిస్ మూలంగా కూడా తల భాగంలో జుట్టు రాలుతూ వస్తుంది. స్కాల్ప్ సోరియాసిస్ అనేటువంటి కండిషన్ ఉంటుంది. సాధారణంగా డాండ్రఫ్ అనేది కేవలం వెంట్రుకలకు మాత్రమే పరిమితమై ఉంటుంది. స్కాల్ప్ సోరియాసిస్ కండిషన్లో జుట్టు రాలడంతో పాటు చర్మం కూడా పొలుసుల్లాగా మారుతూ చర్మం పగుళ్ళకు గురవుతుంది. అంటే ఇలా ఒక చర్మ సమస్య మూలంగా కూడా వెంట్రుకలు రాలడం అనేది స్కాల్ప్ సోరియాసిస్ అనేటువంటి కండిషన్లో మనం చూస్తుంటాం. అప్పుడు ఏంటి, హెయిర్ ఫాల్కి మెడిసిన్ కాకుండా ఆ చర్మ వ్యాధికి మందు పడాలి. ఆ చర్మం యొక్క కండిషన్కి మెడిసిన్ పడినట్లయితే Hair fall అనేది మనం నివారించుకోవచ్చు. అధికంగా వేడి వాతావరణంలో పనిచేసేటువంటి వ్యక్తులకు కూడా ఇలా తల భాగంలో జుట్టు రాలడం జరుగుతుంది. అండ్ ఫ్యామిలీ హిస్టరీ మూలంగా ఫ్యామిలీలో మనకు జెనెటిక్ ట్రైట్లో ఫోర్ ఫాదర్స్కి ఉన్నట్లయితే కూడా జుట్టు రాలేటువంటి సమస్య ఉంటుంది. ఇలా కొన్ని డ్రగ్స్ మూలంగా కావచ్చు, వెదర్ మూలంగా కావచ్చు, ఇమ్యూనిటీ మూలంగా కావచ్చు, ఇంకా కొన్ని మానసిక ఆందోళనలు, ఉదాహరణకు ట్రైకోటిల్లోమానియా అంటాం. అంటే కొందరు వ్యక్తులు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నప్పుడు చెయ్యి అనేది జుట్టులో వెళ్ళిపోతుంది. జుట్టు లాగుతూ లాగుతూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్లకు తెలియకుండానే వెంట్రుకలు లాగడం జరుగుతూ వస్తుంది. అలా కూడా ఈ మానియా మూలంగా కూడా మనకు జుట్టు రాలేటువంటి సమస్య ఉంటుంది. విన్నారు కదా వ్యూవర్స్, ఇలా రకరకాల కారణాలతో జుట్టు రాలేటటువంటి సమస్య కనపడుతుంది. సో కారణానికి అనుగుణంగా రోబోటిక్ పిల్స్ అనేవి హోమియోపతిలో ఉన్నాయి. ఈ సమస్యకు శాశ్వతంగా తగ్గించేటువంటి మార్గం ఉంటుంది. ఎవరికి ఈ సమస్యతో సఫర్ అవుతున్నా కూడా హోమియోపతి మందులు వాడండి. చాలా చక్కగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ టైంలోనే దీనికి మార్పు అనేది చూపించే మార్గం కనపడవచ్చు. సో ఇంకో కార్యక్రమంలో మళ్ళీ ఇంకో టాపిక్లో మనం కలుసుకుందాం. కీప్ వాచింగ్ అండి. Thank you.